Welcome to Telangana BRS tech. మనము మే నెలలో చూసుకున్నట్టే పండుగలు ఈ విధంగా ఉన్నాయి. 1 తారీఖు చతుర్థి వ్రతం, మేడే దినోత్సవం. 2వ తారీఖు శ్రీ రామానుజ జయంతి, శ్రీ ఆదిశంకరాచార్య జయంతి. ఆ రోజు కూడా స్కందషష్ఠి ఉంది. 5 తారీఖు దుర్గాష్టమి వ్రతం, ప్రదోష వ్రతం కూడా ఆ రోజు ఉంది. అలాగే మీరు చూసుకున్నట్టయితే తెలుగు పండుగలు మరి మే నెలలో ఇక్కడ మార్చుంది. మే నెల 2025 07 శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి, శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధన. మోహిని 8 తారీఖు మోహిని ఏకాదశి, శ్రీ అన్నవర సత్యనారాయణ స్వామి ఆరాధన, కళ్యాణం దేవుంది జరుగుతూ ఉంది మే నెల 2025. అలాగే తెలుగు పండుగలు మార్చ్ 2025 9వ తారీఖు ప్రదోష రథం, 11 తారీఖు మాతృదినోత్సవ కృత్తిక కార్తె నరసింహ జయంతి. ఇన్ని పండుగలు 11 తారీఖు అయితే ఉన్నాయి. 12 తారీఖు చూసుకుంటే మిత్రమా చాలా పండుగలు అయితే మనకు ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి 12 తారీఖు బౌద్ధ పూర్ణిమ. ఇది మన హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ వద్ద భారీ ఎత్తున జరుపుతారు. ఆ రోజు పౌర్ణమి వ్రతం ప్రతి ఒక్కరూ శివాలయాల్లో కానీ యాదగిరి గుట్టలో కానీ ఎక్కడైనా చేస్తారు. శ్రీ సత్యనారాయణ స్వామి పూజ ఆ రోజు చేస్తుంది. వైశాలి పూర్ణిమ కూడా ఈరోజు కలిసి వస్తుంది. తర్వాత అన్నమయ్య జయంతి 12 తారీఖు మే నెలలో 2025లో అన్నమాచార్యుడు చందమామ రావే జాబిల్లి రావే అనే పాట రాసిన ఆ యొక్క సంకీర్తనాచార్యుని జయంతి ఈరోజు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చాలా పండుగలు ఉన్నాయి. చర్చ పూర్ణిమ ఈరోజు కూడా ఉంటుంది. శ్రీ కురుమ జయంతి, ఈ కురుమస్వామి అనేటటువంటి ఆయన జయంతి కూడా ఈరోజే. పౌర్ణమి ఉంది. శ్రీ సత్యనారాయణ స్వామి రథలు చాలా మంచి రోజు అని చెప్పొచ్చు. మే 2025 ఈరోజు ఇంత ప్రత్యేకతమైన పండుగలు అయితే ఉన్నాయి. అన్ని వర్గాల వారు అన్ని విధాలా జరుపుకునే విధంగా ఉంది. తర్వాత 15వ తారీఖు వృషభ అంటే మన సదర్ పండుగలాగా జరుపుకుంటారు. 16వ తారీఖు సంకట హర చతుర్థి. 23వ తారీఖు మరి అపార ఏకాదశి. 24వ తారీఖు శని త్రయోదశి ప్రదోష వ్రతం. 26, 25, 25 తారీఖు నాడు మాస శివరాత్రి, రోహిణి కార్తె అయితే ప్రారంభమవుతుంది. 27 తారీఖు అమావాస్య ప్రదోష వ్రతం. 28 చంద్రోదయం. 30 తారీఖు చతుర్థి వ్రతం. 31 శీతల షష్ఠి. ఈ విధంగా తెలుగు పండుగలు మే నెలలో 2025లో జరుగుతున్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ మీరు ఎవరైనా చూసుకున్నట్లయితే మరి లైక్ చేయండి, స్క్రీన్ రికార్డ్ చేసుకోండి, అనుమతిస్తున్నాను. మంచిగా క్రియేటర్స్కైనా కూడా ఉపయోగపడుతుంది, మరి సామాన్యులకు వాళ్ళు పండుగలు జరుపుకోవడానికి ఉపయోగపడుతుంది. Thank you so much. ఎవరైనా ఉంటే ఫస్ట్ టైం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.